హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వర్షాల్లో ఒక 10 రోజులు కారు అయితే తీయలేదు, షెడ్ కిందే ఉంది. అయినా సరే కారు సీట్లు అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్ ఫంగస్ పట్టేసినాయి, బూజ్ అనమాట. అది చూడడానికి అయితే చాలా దరిద్రంగా ఉంది. నేను 5 డేస్ బ్యాక్ చూసాను, బాగానే ఉంది. మళ్ళీ చూసినప్పటికీ మొత్తం ఫంగస్ అయితే పట్టేసింది. కారులో సీట్లు అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇలాగ ఫంగస్ అయితే పట్టింది. నేను ఒక స్ప్రే యూజ్ చేశాను. ఇది క్లాత్ డిస్ఇన్ఫెక్టెడ్ స్ప్రే, సేవలాన్ కంపెనీది. ఇది స్ప్రే చేసి ఒక శుభ్రమైన క్లాత్ తీసుకుని మొత్తం కార్ మొత్తం సీట్లన్నీ శుభ్రంగా అయితే తుడిచాను. చాలా టైం పట్టింది, ఫంగస్ అయితే పోలేదు. కొద్ది తడి చేద్దాం అనుకున్నాను, మళ్ళీ తడి చేస్తే ఫంగస్ పడుతుంది అని చెప్పి ఇంకా తడి చేయకుండా అలాగే స్ప్రే చేసి తుడిచేసాను. తర్వాత బోనెట్ ఓపెన్ చేశాను. మా కారు ఏంటంటే ఎక్కువ ఎలకలకి పందికొక్కులకి నివాసం అనమాట, బాగా ఎక్కువ ఉంటాయి ఈ ఎలకలు. ఒకసారి ఏసీ గొట్టం అలాగే పెట్రోల్కి వెళ్ళే పైప్ కూడా కట్ చేసేసి దగ్గర దగ్గరగా 4 నుంచి 5 వేలు అయినాయి, రెండింటికి కలిపి 10,000 దాకా అయినాయి. అప్పటి నుంచి నేను ఈ ర్యాట్ కిల్లర్ అయితే పెట్టేస్తాను. అయినా సరే ఇక్కడ చూడండి, బ్యాటరీ దగ్గర కూడా కొరికి పడేసాయి. ఇంకా ఈ కారులో ఎక్కువ చూడాల్సింది బానెట్లో, ఇంకా ఎలకలు వాటి ఇష్టం అనమాట. శుభ్రంగా ఎలా ఎలకలు రాకుండా పొగాకు పెట్టమన్నారు, అది ట్రై చేశాను, పని చేయలేదు. ర్యాట్ రిపెలెంట్స్ వాడాను, అది వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ర్యాట్ కిల్లర్స్ యూజ్ చేయడమే బెటర్ అనిపించింది. ఇది యూజ్ చేస్తే ఎక్కడ దగ్గర అయితే చచ్చిపోతాయి. కారులో కూడా ఒకసారి చనిపోవడం అయితే జరిగింది. ఇంకా నా కారు అయితే చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఎలకలకు సంబంధించిన వేస్టేజ్ అయితే ఉంటుంది. దీనికి నివారించడానికి ర్యాట్ రిపెలెంట్స్ యూజ్ చేయొచ్చు, కానీ పని చేయవు. అంత మటు స్ప్రే చేయాలి. దగ్గర దగ్గరగా అవి ఒక 400 500 పైన ఉంటాయి కాస్ట్. ర్యాట్ కిల్లర్సే బెటరు. మీ కారు కూడా ఇలాగే ఉంటుందా? మీరు ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. దేన్నైనా నాశనం చేయాలంటే మాత్రం ఎలకలు పందికొక్కులు ఫస్ట్ ఉంటాయి, అది ఏదైనా సరే. కారు మార్నింగ్ కానీ ఎప్పుడన్నా ఫస్ట్ టైం తీస్తున్నప్పుడు ఒకసారి బోనెట్ ఓపెన్ చేసి కారు లోపల ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఏ ఎలక ఏది కొరుకుతుందో తెలియదు. ఒకసారి మనం ఇంజిన్ ఆన్ చేసిన తర్వాత బోనెట్ ఓపెన్ చేసి ప్రతిదీ బాగుంది అనుకున్న తర్వాత కారు బయటకు తీయండి. కారు మధ్యలో ఆగిపోతే చాలా ఇబ్బంది అవుతుంది, తర్వాత మనం చాలా ఇబ్బంది పడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.